హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, ఇది మాతా అనంతానంద అమ్మ ఒడి కుటీరం, కామవరం గ్రామం, ఉరుకుంద క్షేత్ర సమీపం, ఆదోని మంత్రాలయంల మధ్య, కర్నూలు జిల్లా. మా టీవీలో ప్రసారమైన మహాభారతం వ్యాసభారతపు కథే గాని కథనంలో మార్పు చేర్పులున్నాయి. దాన్ని వర్తమాన మహాభారతంలో ధర్మ సూక్ష్మత, మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం ఎలా ప్రారంభమైందో, ఇప్పుడు ఎలా ఉందో ఈ 198 ఎపిసోడ్స్ వచ్చేపటికి మీకు చాలా ఫుల్గా క్లారిటీ వస్తుందండి. అది మీకు ముందుకు తెచ్చేందుకే ఈ వీడియోలు చేస్తున్నాను. సమయం అనుమతించక గ్యాప్లతో, అంతరాయాలతో సమర్పిస్తున్నాను. మన్నించవలసిందిగా అర్థిస్తూ ఇప్పుడు కొనసాగుతున్నాను. 6వ ఎపిసోడ్లో 22 నిమిషాల నుండి 32 నిమిషాలు, 10 నిమిషాల పాటు ఉన్నటువంటి వీడియో కథనానికి నా సమీక్ష కొనసాగిస్తున్నాను. ఈ భాగంలో పాండు ధృతరాష్ట్రుల మధ్య పెళ్లి నేపథ్యంలో సరదా మాటలు, గాంధారి కాలి మువ్వల సవ్వడి గురించి, అలాగే సత్యవతి గాంధారి కళ్లకు గంతలు కట్టుకున్న నేపథ్యంలో నడిచే సంభాషణ. ఇక పాండు ధృతరాష్ట్రుణ్ణి అసిస్ట్ చేస్తూ తీసుకొని వచ్చి, అగ్రజ ఇక్కడ 5 మెట్లు ఉన్నాయి, అందరూ వచ్చారు అంటే ఒక అతిశయంతో ధృతరాష్ట్రుడు భావి సామ్రాట్టుని నా పెళ్ళికి రాక చస్తారా అన్నంత అతిశయం, భావి సామ్రాట్టుని కదా, మా వివాహానికి అందరూ వస్తారు అంటూ అతిశయం, ఇతరుల పట్ల చులకన. ఇతడు తమ్ముడు అనేక యజ్ఞగుండాలు ఉన్నాయి, పుష్పాలంకరణ అనగానే ఎన్నో పువ్వులతో అలంకరించారు అనగానే వాసన, కళ్ళు లేవు కానీ ముక్కు, నిజానికి ఒక అవయవం లుప్తమైతే మిగతా వాటికి ఆ శక్తి సంప్రాప్తిస్తుంది అన్నట్టు గుడ్డి వాళ్లకు ముక్కు, స్పర్శ, చెవి చాలా ఎక్కువ ప్రభావశీలంగా పనిచేస్తాయి. దాన్ని, ఆ సామర్థ్యాన్ని అందిపుచ్చుకున్న ధృతరాష్ట్రుడు అవును రజనీగంధాలు ఉన్నాయి అంటూ అక్కడున్న పువ్వులు ఏవేవి ఉన్నాయో తను గుర్తించిన దాన్ని ఎంతో ఆనందంగా, ఆనందించకూడదని అనండి, ఆనందంగా, కానీ అందులో అతిశయం కూడా కలిసి ఉంటుంది. అది అతడి వ్యక్తిత్వం. అతడు తెలిసినవైతేనే అనుసరించగలడు. దానికి కళ్ళున్న వాళ్ళైనా కొత్తదాన్ని చూస్తే ఇదేమిటి అని అడుగుతాం, అదే లక్షణం అక్కడైనా. కానీ తను అనుసరించగలడాన్ని, నేత్రహీనతతో అనుసరించగలగడాన్ని తన యొక్క అత్యంత అధికమైన సామర్థ్యం అనుకుంటాడు.
తెలిసిన వాటినే చెవులతోనైనా ముక్కుతోనైనా, అలాగే తెలిసిన ప్రదేశం అయితేనే అతను అడుగుల లెక్కతో ఏదేమిటో చెప్పగలడు. అదే ప్రాపర్టీ కొత్త అయితే తడబాటు ఉంటుంది, ఏది తెలుసుకోలేని గుడితనమే. కానీ తన లోపాన్ని తను అంగీకరించడు. ప్రతి గుడ్డివాడికి ఉండే ఇతర ఇంద్రియ శక్తుల గొప్పని తనకి ఇంకా ఎక్కువ గొప్పగా ఉంది అని అంటాడు. ఎందుకంటే నేను కత్తి విసరగలను శబ్దవేత్తోనే, చప్పుడు వచ్చిన వైపుకి నేను యుద్ధం కూడా చేయగలను, నేను బలిష్ఠుణ్ణి, ఇలాంటివి. కానీ ఇతడు ఎప్పుడూ కూడాను నడిచిందా నేను గుడివాణ్ణైనా కూడా ఇతర విషయాల్లో అధిక సమర్థుణ్ణి అంటాడు. నడవలేదా నేను గుడివాణ్ణి అని సానుభూతి పొంద ప్రయత్నిస్తాడు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అన్న లక్షణం ఇక్కడి నుండి చివరి దాకా ధృతరాష్ట్రుడికి. కాబట్టే శకుని చేతిలో పావు అయిపోతాడు. ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళే సత్యాన్ని అంగీకరించి ఉంటే ఇలా ఉండేది కాదు. ఏవి తన బలాలో ఏవి తన బలహీనతలో తనను తాను అంగీకరించి ఉంటే, అలా తమని తాము స్వీకరించని వాళ్లే శకుని చేతికి పావులై దొరికారు. శకుని అంటే నకిలీ కణిక వ్యవస్థే. కాబట్టి మీరు ఇంకా విశ్లేషించుకోవచ్చు. నేను ఇంకొంచెం కొనసాగిస్తున్నాను. అయితే పాండుకి అన్న మీద ఎంత ప్రేమ అంటే, ఆ పాండు పాత్రధారి కూడా చాలా రూపవంతుడండి. So handsome, so cute. అతడికి డబ్బింగ్ చెప్పిన వాళ్ళు కూడా అతడి చిరునవ్వుని తమ కంఠస్వరంలో పలికించారు. ఎంత ప్రేమ అంటే పాండుకి అన్న మీద, అగ్రా మీరు నిజంగా అద్వితీయులు, నేను అప్పుడప్పుడు ప్రయత్నిస్తూ ఉంటాను కళ్ళు మూసుకొని, కానీ అంతా వృధా అంటే ఎంతో మురిపంగాను ఎంతో సంతోషంగాను నవ్వుతూ అక్కడ ధృతరాష్ట్రుడు అన్నగా తమ్ముడితో ప్రేమని పంచుకుంటూనే. ఎందుకంటే మనుషులు పూర్తి చెడ్డవాళ్ళు ఉండరు, పూర్తి మంచి వాళ్ళు ఉండరు. బలాలు ఉంటాయి, బలహీనతలు ఉంటాయి. మళ్ళీ ధృతరాష్ట్రుడికి తమ్ముడి మీద ప్రేమ ఉంటుంది, ఇతరుల మీద ప్రేమ ఉంటుంది. అదే సమయంలో మితిమీరిన స్వార్థము అహము ఉంటాయి. ఇతడు నవ్వుతూ మురిపంగా కళ్ళు మూసుకున్నంత మాత్రాన నువ్వు నేత్రహీనుడు ఎలా ఉంటాడో నువ్వు తెలుసుకోలేవు, అలాగే నేత్రహీనుడు నేత్రాలున్న వాళ్ళని ఎలా ఉంటారో తెలుసుకోలేరు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంతలో ఒక వృద్ధుడైన యదువంశీయుడు వస్తే అతన్ని అటెండ్ చేయడానికి పాండు వెళ్తాడు. ఇతడికి ఇంకా తెలియదు కదా, గుడ్డివాడు, అందున ధ్వని ఎక్కువ ఉంది, చాలామంది లేకపోతే పాండు అడుగుల సవ్వడిని ఇతడు గుర్తించగలడు. కానీ చాలా ఎక్కువ మంది ఉన్నారు, మేళాలు మోగుతున్నాయి, అంత రణగొణ ధ్వనిగా ఉంది. అంచేత పాండు తన పక్కన వెళ్ళని తెలియక తంతుకి ఇంకా ఎంత సమయం ఉంది తమ్ముడా పాండు అని అడుగుతాడు. అప్పటికి అప్పుడే ఇద్దరు పరిచారికలు వస్తారు. వాళ్ళకి పెద్దగా అవగాహన ఉండదు, ఉండే పరిచయం తక్కువ రాజకుటుంబం పట్ల. కాబట్టి వాళ్ళు నవ్వుతూ ధృతరాష్ట్ర కుమారులకి వివాహం గురించి ఆతృతగా ఉన్నట్లుంది, విచారించకండి యువరాజా, ఆమె మువ్వల సవ్వడి మీకు తప్పకుండా వినిపిస్తుంది అని పరిహాసం ఆడి వెళ్ళిపోతారు. పాండు తిరిగి రాగానే ధృతరాష్ట్రుడు, పాండు చెప్తాడు, వృద్ధుడైన యదువీరుడు వచ్చాడు, ఆయన్ని గౌరవించడానికి వెళ్ళాను అంటే నీ సహాయం నాకు అక్కర్లేదు. అప్పుడే కీలుక, ఎందుకంటే అంత స్వాతిశయం ఉంది, నాకు చెవులు ఉన్నాయి, ఆమె అడుగుల సవడి నాకు వినిపిస్తుంది అంటే దాంతోపాటు జయ జయ ధ్వానాలు కూడా ఉంటాయి కదా అగ్రజ అని పాండు అంటాడు. అయినా కూడా మీకు ఆమె మువ్వల సవడి మాత్రమే వినిపిస్తుందిలే అంటూ పరిహాసం ఆడతాడు. యువకులకి పెళ్లి విషయంలో ఉండే సహజమైన సరదా మాటలు చాలా మనోహరంగానే ఉంటుంది. అంతలో గాంధారి ప్రవేశిస్తుంది. పాండు ఆమె అడుగుల సవ్వడి వినిపిస్తుంది, కానీ జయ జయ ధ్వానాలు వినిపించట్లేదు, ఆమె సవ్వడి మాత్రమే వినిపిస్తుందా? ఈ కన్ఫ్యూజన్లో ఉండగానే నిజానికి జయ జయ ధ్వానాలు పోయాయి కదా, ఒక సందేహం వచ్చి ఏం జరుగుతుంది పాండు అని అడగడానికి ఒక ఆతృత, ఒక మొహంలో ఒక ఆందోళన, అంటే something happen which is not natural, జరగాల్సిన విధంగా జరగలేదు అన్న దీంతో. అంతలో సత్యవతి పైనుండి గాంధారి ఇలా వచ్చేప్పుడు ఆవిడ మువ్వలు, ఆవిడ పట్టు పావడ ఇలా కింది నుండి పైకి కెమెరాలు వేస్తూ ఉంటుంది. ఆమె గంతులు పట్టుకున్నది ఇంకా సభలో ఉన్న వాళ్ళకి తెలియదు అన్నట్లుగా దర్శకుడు చూపిస్తూ ఉంటాడు కెమెరామెన్ సహాయంతో. ఈయన సత్యవతి ఆగు అని గట్టిగా అరుస్తుంది. మొత్తం సభా ప్రాంగణం అంతా ప్రతిధ్వనించేలాగా ఆమె వేగంగా కిందికి దిగొచ్చి ఏమిటి నువ్వు చేసిన పని గాంధారి అని అంటుంది. అంత నిశ్శబ్దం. ఈయన ధృతరాష్ట్రుడు ఏం జరుగుతుంది పాండు అంటాడు, కానీ పాండు జవాబిచ్చే దగ్గర లేడు. ఈవిడ సత్యవతి చాలా కోపంగా ఇలా కళ్ళ మీద గంతలు ఎందుకు ధరించావు, హస్తినాపురాన్ని అవమానించేటంత సాహసమా అనగానే ధృతరాష్ట్రుడి మొహంలో ఒక్కసారిగా ఇలా విరుపు, దుఃఖం, అంటే మళ్ళీ తను ఎన్నో ఆశలు కలలు కన్నాడు, తన భార్య వస్తుంది తనకి కన్నులాగా ప్రవర్తిస్తుంది అని. ఎందుకంటే సభలో ఉన్నప్పుడు ఇతరుల ముఖ కవళికలు తను చూడలేడు కదా, తన భార్య చూసి తను ఒంటరిగా ఉన్నప్పుడు తనకు వివరిస్తుంది అన్నంత ఆశలు పెట్టుకున్నాడు. ఈమెమో మాంసనేత్రం కాదు మనోనేత్రం అన్న దగ్గర ఉంది. అంచేత అతడి దగ్గర ఆ తిరస్కారం వచ్చేస్తుంది. గాంధారి సత్యవతీదేవి గాంధారి తల్లిదండ్రుల పట్ల కూడా ఎంత దూకుడుగా ఎంత దురుసుగా మాట్లాడేస్తుందంటే, మేము మీకు మీ స్నేహం కోసం చెయ్యి చాసాము, పిల్లని అడిగాము, మీరు ఇంత అవమానం చేస్తారా, మా యువరాజు వైకల్యాన్ని ఎత్తి చూపిస్తారా, మీరు మా భీష్ముడు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు చెప్పలేదే మీ కుమార్తె కళ్ళ మీద గంతలు కట్టుకుంటుందని. భవిష్యత్తులో ఆమె తీసుకోబోయే నిర్ణయము తమకెలా తెలుస్తుంది, ఎలా చెప్తారు సబలుడు కానీ సుధర్మ కానీ? సుధర్మ అప్పీల్ చేస్తుంది, మన్నించండి మేమెంతో చెప్పి చూసాము, కానీ మా గాంధారి మొండి పట్టు పట్టింది, ఆమె ప్రతిజ్ఞ పూనింది, ఆ జన్మాంతం కళ్ళగంతలు కట్టుకుంటానని. అలాగే ఈయన సబలుడు కూడా అప్పీల్ చేస్తాడు, కానీ అస్సలు సత్యవతి వినిపించుకోదు. ఎంత నెగిటివ్గా, ఒకవేళ ఆమె పాజిటివ్గా కనుక స్పందించి ఉంటే ధృతరాష్ట్రుడు కూడా యాక్సెప్ట్ చేయగలిగి ఉండేవాడేమో. అస్సలు మమ్మల్ని ఇలా అవమానించిన ఈమెని మేము స్వీకరించాం, అస్సలు జన్మాంతరం వరకు అంటాడు. కానీ ఏం చేస్తాడు? అది ధృతరాష్ట్రుడి క్యారెక్టర్. ముందుగా దూషిస్తాడు, దూరం పెడతాడు. ఆమెని బాధించేందుకు ఆమె యొక్క పరిచారిక ఆమెతో సంగమించి బిడ్డని కంటాడు, అంత బాధిస్తాడు. మళ్ళీ గాంధారి కొంగు పట్టుకుని తిరుగుతాడు. చివరిలో అయితే గాంధారి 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 అని కొడుకు చచ్చిపోతూ ఉన్నప్పుడు ఏడుస్తాడు. నిలకడలేదు, స్థిర నిర్ణయం కాదు. నాలుక మాత్రం పిచ్చగా వదులుతుంది ముందు వెనుక ఆలోచించకుండా. ఇక సత్యవతి దూకుడికి పాపం వాళ్ళు అప్పుడంతా శకుని ఒక మాట మాట్లాడగానే అతడి కళ్ళు నిప్పులు కురిపిస్తూ ఉంటాయి. తమ కుటుంబానికి అవమానం, అన్యాయం జరుగుతోంది. నిజానికి తాను క్యాన్సిల్ చేయాలన్న పెళ్లిని రాజమాత క్యాన్సిల్ చేసింది. చూస్తూ ఉంటాడు. దీనికి గాంధారి వెంటనే అప్పీల్ చేస్తుంది. వీళ్ళందరూ ఇన్ని మాటలు అంటూ ఉండగా నన్ను కురువంశంలోకి స్వీకరించండి పెద్ద కోడలిగా, లేదా నేను ఆత్మాహుతి చేసుకుంటాను. ఒక కఠినమైనటువంటి మాట. ఇన్ని మాటల్ని సత్యవతికి నోట మాట రాదు. సబలుడు సుధర్మ ఊహించింది, ఎందుకంటే తమ బిడ్డ ఎంత భీషణమైన ప్రతిజ్ఞ చేసిందో, ఎంత పట్టుదల ఉన్న అమ్మాయో, ఎంత సమర్థురాలో, ఎంత తపస్సు చేసి 100 పుత్రులని వరంగా పొందిందో ఆ పిల్ల యొక్క ధృతి వాళ్లకు తెలుసు. వాళ్ళు నిస్సహాయంగా చూస్తూ ఉంటారు. ఇక సమస్యని గాంధారే ఫేస్ చేయాలి అన్నట్టుగా మొదలు పెట్టేసరికి భీష్ముడు అంటాడు, పుత్రి, ఇంత కఠోరమైన నిర్ణయం ఎందుకు తీసుకున్నావు? తీసుకునే ముందు పెద్దలతో ఆలోచించాలి, మాకు కబురు పెట్టాలి కదా అంటూ అడుగుతాడు. అడిగితే ఆమె ఎంతో చాలా చక్కగా, నేను నా భర్త మనోభావాల్ని అర్థం చేసుకోవాలనుకుంటున్నాను. మాంసనేత్రం ఏం జరుగుతుందో చెప్పడం ఏ పరిచారికైనా చేయగలరు, ఏ పరిచారకుడు దాసదాసీలు చేయగలరు. కానీ నేను ఆయన మనస్సుని అర్థం చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఆయనలాగే జీవించాలనుకుంటున్నాను అని తన వాదనని ఆమె ఎంత చక్కగా చెప్తుందంటే, నా దృష్టిలో కురుకుమారులు లోపం ఉన్నవారు కాదు, ఆయన అసంపూర్ణులు కారు, దివ్యాంగులు. ఒక రకంగా చెప్పాలంటే ఇతరుల కంటే భిన్నులు. ఎంత చక్కగా అమ్మాయి తన వాదనని తాను ఎంత పటిష్టంగా చెప్పడానికి ప్రయత్నిస్తుందంటే, గాంధారి పాత్రధారిణి అలాగే డబ్బింగ్ చెప్పిన వారు అద్భుతంగా ఈ సీన్ని పండించారు. మనం ఎంతో ఉత్కంఠతో మనకి బాగా తెలిసినటువంటి భారతం, గోరఖ్పూర్ వారి భారతం, వ్యాస భారతం, దేనిలో ఉన్నా చాలా సింపుల్గా వెళ్ళిపోతుంది ఈ సంభాషణ, ఈ సన్నివేశం. గాంధారి కళ్ళగంతలు కట్టుకుంది, ఆ వివాహం అయిపోయింది, ఇంతే. కానీ ఇక్కడ ఒక అంగవికలుడు, అతడితో కలిసి జీవించడానికి వచ్చినటువంటి ఒక హై లెవెల్ మెచ్యూరిటీ ఉన్నటువంటి అమ్మాయి, మానవతా ధర్మం తెలుసు, సాంఘిక ధర్మం తెలుసు, ధర్మబద్ధురాలైనటువంటి ఒక హృదయ నైర్మల్యం, అంటే హృదయంలో ఏ కల్మషము లేనటువంటి నిర్మలమైన మనస్సు ఉన్నటువంటి అమ్మాయి, ఈ ఇద్దరి జీవితాలు ఎలా కలగలుస్తాయి, ఫలితం ఎలా ఉంటుంది, వీటన్నిటినీ మనకి మనోవిశ్లేషణ కూడా అద్భుతంగా చేయడానికి అవకాశం ఇచ్చేటటువంటి సీన్ ఇక్కడ ఉంటుంది. దీన్ని మరికొంత తరువాయి భాగంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇప్పటికే 10 నిమిషాల వీడియోని నేను 14 నిమిషాలు విశ్లేషించాను. ఎందుకంటే వాళ్ళ ఒక్క కంటి చూపుతో చెప్పిన భావాన్ని మనం మాటలుగా మార్చుకోవాలంటే ఒక్క క్షణంలో మనసు భావిస్తుంది, దాన్ని మాటల్లో చెప్పాలంటే 10 పేజీలు పడుతుంది. అలాగే వాళ్ళ కంటి చూపుతో ఒక యాక్షన్తో చెప్పిన దాన్ని మనం వివరించుకోవాలి, విశ్లేషించుకోవాలంటే కొంచెం సమయం పడుతుంది. నేను బోర్ కొట్టించలేదనే అనుకుంటున్నాను. బోర్ కొట్టిస్తే a single click is enough to quit the video. But బాగానే ఉంది అనిపిస్తే నలుగురికి పంచవలసిందిగా ప్రార్థిస్తున్నాను. వీడియో వీక్షించినందుకు కృతజ్ఞతలు అర్పిస్తున్నాను. హరి ఓం.